హలో అండి, welcome to Prabha cook kitchen. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ పెసరట్టు చేశాను. అంటే కాంబినేషన్ వచ్చి పెసరట్టు విత్ ఉప్మా అంటారు, కానీ ఉప్మా చేయలేదు, కానీ పెసరట్టు చేశాను. ఇదే నేను ఫస్ట్ టైం చేసింది, చాలా బాగా వచ్చింది. వన్ అండ్ హాఫ్ కప్పు పెసలు చేసుకో పెసలు వేసాను. వన్ అండ్ హాఫ్ కప్పు పెసలకి నేను చేయిలో ఎంత మెజర్మెంట్ చూపిస్తానో ప్రతి ఒక్కటి అంతే వేసాను. ఒక హాఫ్ కప్పు రేషన్ బియ్యం వస్తుంది కదా, పచ్చి బియ్యము, అది వేసాను. కొద్దిగా శనగబ్యాళ్ళు చేలో చేలో తీసుకున్నంతే వేసాను, టేస్టీగా క్రిస్పీగా ఉంటుందని కొద్దిగా శనగబ్యాళ్ళు వేసాను. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, కానీ నేనైతే వేసాను. దోశ కదా, బాగా క్రిస్పీగా ఉంటుందని. చూసారా, గుండి ఉద్దిపప్పు వేసాను. ఉద్దిపప్పు వచ్చి గుండి ఉద్దిపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఒక కాలు కప్పు వేసుకున్నా కొద్దిగా వేసాను. నైటు కడిగేసి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకోవాలి. అది నానబెట్టుకున్న తర్వాత చూడండి, నైట్ అంతా నానుతుంది. పొద్దున్నే లేచి ఇంకొకసారి కడుక్కోవాలి. ఈ విధంగా మిక్సీ అది ఇంకొకసారి వంపేసాను నీళ్ళంతా, ఇంకొకసారి వాష్ చేసుకోనండి. పొద్దున్న లేచి మళ్ళీ మిక్సీకి వేసుకొని మన ఇడ్లీ పీ ఇడ్లీ పిండి లాగానే రుబ్బుకోవాలి. దానికి జీలకర్ర, అల్లం కొద్ది, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, ఇవన్నీ ఆ పప్పుతో పాటు వేసుకొనేసి రుబ్బుకోవాలి. ఇడ్లీ పిండి ఆ కంటెంట్ స్టైల్లో రుబ్బుకుంటామో అదేవిధంగా రుబ్బుకోవాలి. దానికి మనకి ఎంత వాటర్ చూసుకొని దోశ పిండి పోస్తాం కదా, అంత మరీ నీళ్ళుగా పోయకూడదు పెసరట్టుకి, మీడియంగానే ఉండాలి. కొద్ది సాల్టు అంతా పిండిలో వేసుకొనేస్తాను. నేను దీనికి కాంబినేషన్ టమాటా చట్నీ చేశాను, అది వేరే వీడియోలో పెడతాను. టమాటా చట్నీ పెసరట్టుకి టమాటా చట్నీ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఈ కంటెన్సీస్లో రుబ్బుకో రుబ్బుకున్నాను నేను. ఒకే కొద్దిగా వాటర్ వేసి ఫస్ట్ రుబ్బుకున్నా, మళ్ళీ వాటర్ ఏమి అంత యాడ్ చేయలేదు. ఇది కరెక్ట్గానే సరిపోతుంది ఈ కంటెన్సీ పెసరట్టుకి, చాలా బాగా వచ్చింది. పాన్ పైన ఈ విధంగా వేసుకొని చూడండి, పాన్ ఎంత ఉందో అంత వేసాను నేను పెసరట్టు. దీనికి ఆనియన్, క్యారెట్ క్యారెట్ వేస్తే వేయచ్చు, మీ ఇష్టము. ముందుగానే ఆనియన్ కొద్ది కట్ చేసి పెట్టుకునేయండి. ఆల్రెడీ మనం దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర అంతా వేసుంటాం కాబట్టి ఇది ఇలాగే తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది. కానీ టమాటా చట్నీ ఏదైనా పల్లీ చట్నీనో టమాటా చట్నీనో వేసుకొని తింటే బాగుంటుంది. నేను హెల్తీ ఉంటుంది కదా అనేసి క్యారెట్ ఆనియన్ వేసాను. ఈ విధంగా చేసుకున్న మంచి మంచి డైట్ ఫుడ్, డయాబెటిక్ షుగర్ పేషెంట్ల వాళ్ళకైతే చాలా మంచిది. డైట్ ఉండే వాళ్ళకి ఈ పెసరట్టు చాలా మంచిదండి. మనకి పెసలు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల మంచిది. ఇదైతే మనం డైలీ డైట్లోనూ చేర్చుకోవచ్చు ఈ పెసరట్టుని. ఎక్కువ ఆయిల్ అంతా వేయకుండా చూడండి బాగా వచ్చింది.
దీనికి టమాటో చట్నీ చేశాను. నేను టమాటో చట్నీ వేరే వీడియోలో పెడతాను, ఇంకొక వీడియోలో. మీ మీ పద్ధతిలో మీరు టమాటో చట్నీ ఎలా చేస్తారో మీరు చేసుకొని దీని కాంబినేషన్ తినచ్చు. అలాగే తిన్నా కానీ బాగుండింది పెసరట్టు. మీరు ఒకసారి ట్రై చేయండి పెసరట్టు. నాకైతే బాగా వచ్చింది, బాగా అనిపించింది. మంచి హెల్త్ హెల్త్ బెనిఫిట్. అది ఇంకొక షేప్లో మడద్దామని కూడా కోన్ టైప్లో మడద్దామని చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు. దాన్ని వేరే విధంగా హోల్డ్ చేసి ఇచ్చేసాను. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఇదే మెథడ్లో, చాలా బాగుంటుంది. మన మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.